పట్టమేలి శీలము చిన్నాగిరెడ్డి భార్య కొండమ్మ గారంటే నేనే.
ఆ తల్లి నీకు పాదాభివందనాలమ్మా.
నిండుగా నూరేళ్ళు చల్లగా
ఆ తల్లి
ఏమ్రా? ఒరేయ్ రెడ్డిని చూస్తే నువ్వు వదులుతున్నారు.
అమ్మా
ఎక్కడున్నారు మా రెడ్డి?
అయితే ఇప్పుడు ఎక్కడ 3 గంటల పైన ఎక్కుతాడు.
ఏంది ఎక్కేది? ఏంది ఎక్కేది దిగేది కాదు ఆయన అడిగింది నేను. మా రెడ్డి ఏ చోటున్నాడు అంటున్నా.
అట్టడుగు మరంటే ఎక్కుతాడా ఎక్కడ అంటే నాకెట్లా తెలిసేదా?
ఏమో తెలుగుదేశం నీకు తెలియక ఎవరు తెలుస్తుంది?
నేనైతే చేస్తాడమ్మా,
ఏం చేసేది
చేద్దామా.
నీకు? ఊరికి పిలుసరా, పిలిచి ఊరికి ఆగలేని
గోపాల గోవిందా రెడీ రా,
చల్లరు గాడి.
రా అమ్మ వచ్చింది రా. ఓ గోవిందా, గమ్మ నీ మొగుడా
అయిపోయేవారు నా బోర్డు మీద చెప్తున్నాడు.
అయిపోయింది నీ మొగుడా.
పెద్దవా అయిపోయేవారు మా అన్న.
గోవింద గోవిందా ఎవరా? లైట్ ఆపే చూపిస్తాడు. అయ్యా రెడ్డి అబ్బా
ఎడికి పో.
ఇద్దరికి భాగమేమరా?
నీకు రాత్రి అన్నాళ్ళు నీకు ఎందుకు గబ్బు కొడుతున్నా పెద్దవా?
వాళ్ళ మీద అనుకోండి, వాడు తప్పుకుని ఉంటే వాళ్ళ మీద బోడాలని.
రేవంతా చేసుకోకూడదా? కాదురా, నీకెవరు ఇది ఇచ్చింది? కాదు నాయన, మీరు తెలుగు వాళ్ళు ఇట్లా సాయిబులు వేసుకునేది ఎవరు ఇది బురక నీకు ఇచ్చింది?
మొన్న మా అమ్మ నన్ను కోయాడు పంపించిందా?
పోయేటికా పోలేక
ఇన్నాళ్ళంటే ఇట్లాంటి కొదవ, ఇప్పుడు ఏం కొదవ?
కాదులేప్ప, మా అమ్మ ఏంటంటే మొన్న మా అమ్మ కోయాడు పంపించింటే మొన్న పోయి నన్ను వచ్చేసా.
ఇప్పుడు కొదవ లేదా? డిజైన్ డిజైన్ వేసుకోవచ్చు.
బాగా పోయినావు కదా నాయన, ఎట్లా పోతువిరా? ఎట్లా పోతువి? ఏమిట్లా పోయినావు?
పిల్లట్లా
లేదు.
మరి నీ మగమ్మయ్య ప్లేట్లో పోరు, ఫ్లైట్ లోను.
దాంట్లో పోయింది పిల్లట్లు ఎంత ఉందా?
ఇంగ్లీష్ మాట్లాడతారు కదా.
చూసావా నాయన రెడ్డిని చూసావా? పున్నమ చంద్రమాన దగ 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 వెలుగుతున్నాడు. ఏం తక్కువ ఉంది రెడ్డికి?
మా నువ్వేనా మళ్ళా నిమజ్జనం అయ్యేదా?
ఎవరు? నేను కాదురా గణేష్ నిమజ్జనం అయ్యేది.
పెద్ద నువ్వు సమాధి చేసావా?
నేను బ్రహ్మంగారా సమాధి
కాదురా, నువ్వు మతాన్ని కూడా ఇద్దరు.
నువ్వు సిద్ధయ్యా, నేను బ్రహ్మయ్య. పదాంపా.
చూసావా నాయన? వజ్రాలు దుర్రా, ఒరికిత మరకత మాణిక్యాలు దుర్రా.
దారాలు దారాలు.
యాన ఒక పూస రాలిపోతే మీ అట్లా సచ్చేదాకా తినచ్చు వేరుకుంటే పూసలు.
ఇక ఇవి మళ్ళీ ఆపరేషన్ చేయించుకోవాలా?
అవి తినేది కాదు నాయన, అమ్ముకుంటే అన్ని కోట్లు చేస్తాయి అవి.
ఇవి అమ్ముకుంటానా? ఉత్కే నాకు లేదు కిందక.
ఇది వాస్తవమైన మాట. ఎప్పుడు రాజపరిపాలన పోతుంటే ఉతికేది ఎప్పుడు ఇంకా అది?
నువ్వు
కాదు కాదు నాయన, ఉతికే చేయరవి. అవి ఏందనుకోండవు, పల్లులు పడి న్యాయాలు పంచాయతీలు చేసేటప్పుడు రెడ్లు వేసుకుని పోయేటివి ఇవి. ఎప్పుడంటే అప్పుడు అల్లి మా వేడ.
అప్పుడు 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 మా
ఇప్పుడు దేవుని ఎట్లా తీసినారు?
ఎవరంటే ఎవరు వెళ్తారు, ఎవరి టైం ఆవిడ వెళ్తారు.
అప్పుడు మా
వినాయక చవితి అంతా, వినాయక చవితి ఎప్పుడంటే అప్పుడు తీసేది.
అలా అప్పుడు అమ్మా
అంతవరకు పెయింట్ వేసుకుంటుంది.
ఎప్పుడా?
రానుకుంటే తప్పుడు అప్పుడు
అదేం మనకు తెలియదు నాయన.
రాళ్ళగొట్టేది ఎవరు? ఎవరు రాళ్ళగొట్టేది? ఎవరు? ఎవరు రాళ్ళగొట్టేది?
నా తప్రేశ్వర బాగుండారండి.
మరి ఏమని? మరి నేను క్షేమమే, నీవు క్షేమమేనా?
నాత
ఆట కాదు నాత.
ఏ అనేది కూడా అట్లే మరి.
అమ్మ ఆట నాత నేర్చుకో.
నాత
ఆట కా
నాత
దేవి నదికి పోలేదా?
నాత కుండ పగిలిపోయింది.
లపం పెట్టించు.
నాత ప్రణేశ్వర
మరి ఏమని?
నీవేనా నీవేనా నన్ను పిలచినది, నీవేనా నన్ను తలచినది, నీవేనా నా మదిలో నిలచి హృదయము కలవరపరిచినది, నీవేనా? కలలోనే ఒక వెలుకబుగా వెలుకబుగా ఒక కలగా, కలలోనే ఒక వెలుకబుగా వెలుకబుగానే ఒక కలగా, కలయో నిజమో నిజమో తెలిసి తెలియని అయోమయము.
నీవే నా నన్ను తలచినది, నీవే నా నన్ను తలచినది, నీవే నా మదిలో నిలచి హృదయం కలవరప.
కన్నుల వెన్నెల కావ్యాతి నా మనసున మల్లెల పోయాతి, కన్నుల వెన్నెల కావ్యాతి నా మనసున మల్లెల పోయాతి, కలగల వరకున కరిగింది మై మరపింది నన్ను అలరింది.
నీవే నన్ను తలచినది, నీవే నన్ను పిలిచింది, నీవే నా మదిలో నిలిచి హృదయం కలవరప.
నీవేనా
ప్రియా.
ఏమి అన్నీ అట్లాడుతున్నావు నువ్వు? భార్యాభర్తలు సంతోషంగా ఉన్నప్పుడు నీకు ఉండేది అవసరం ఏమిరా? ఈడుండేది అవసరమా నువ్వు?
నువ్వు లోపలికి పో నాయనా, లోపలికి పూదిని పో.
పోనైనా పో. చేద్దాం లే.
నేను లోపల పెడతాను, మీరిద్దరు పూనుకుందామన్నా.
ఏమిటిగా ఏంటి పూనుకుంటేది? నా కొడక, భార్యాభర్తలు సంతోషంగా ఉన్నప్పుడు తలారి వాళ్ళు ఎక్కడ ఉండాలా? చేద్దాం తినే దగ్గర ఆడిపోవాలా? చేతులు తాకే చెరుకు కిందకి పోలే, చెరుకు కింద కంటే పో, ఆడ మా పడకునే ఉందంట.
అవునమ్మా.
ఏమి
ఆడ భూమంతా పీలు పడుతుందంట, పోరా.
తెలుగు ఉన్నారు పో, పిలుచుకొని పో.
కాదు కాదు, ఒక్క కలిసింది ఆడ ఎవరికైనా తప్పుకొని ముస్తే వాళ్ళు ఏమి
తలకాయ తలకాయ నాయనా, అది తలకాయ తలకాయ.
ఇదా?
అది మెడకాయ, గుడ్డికాయ.
వాళ్ళు నిన్ను కుమ్సాలనా ఒక్కకి ఇస్తాను చూడు నువ్వు.
అది సంతానం దొరికే పోతేరా.
ఏందనా
బాగుంటుకోకూడదా?
ఏంది అడుగుతా చూడు.
ఇంకొక
పరవశమే కాదా చల్లని గాలి, చక్కని తోట, పక్కన నీ ఉంటూ పరవశమే కాదా చల్లని గాలి, చక్కని తోట, పక్కన నీ ఉంటూ పరవశమే కాదా. అందాల నీ వాళ్ళ చూపులో నన్ను బంధించు బంగారు గొలుసులో. అందాల నీ వాళ్ళ చూపులో నన్ను బంధించు బంగారు గొలుసులో. నీ అనురాగమే కమ్మని తుమ్మెద, నీ అనురాగమే కమ్మని తుమ్మెద, నన్ను పిలిచెను నన్ను పలకను నా మనసును గెలుచను. చల్లని గాలి చక్కని తోట, పక్కన నీ ఉంటే పరవశమే నాదా. ఈ రేయి ఈ హాయి మరవకో, నీవే నాడు నా చేయి విడవకో.
చల్లని గాలి చక్కని తోట పక్కన నీవుంటే పరవశమే కాదా? పరవశమే కాదా?
భార్యమణి
ఎక్కడ నువ్వు చేతులు పట్టుకుంటారు? ఏం పని చేస్తున్నారు తెలువా?
ఆలా నువ్వే పో.
వాడి మీదకి నిలిచాను నువ్వు కొనకాయకుండా నువ్వు ఒక్కకేసుకునే.
నీకేమని చెప్పింది? ఏమంటారా చెప్పింది?
లోపల పోయి, లోపల పోయి
లోపల పోయి కాదు బాయ్, చెరువు కింద మడకుతున్న వాళ్ళు లేరంటే ఆడికి పోరా అని చెప్పింది.
ఈరోజు వెళ్దాం అనుకుంటే ముగ్గి నచ్చుకొని వచ్చింది.
ఏం గిన్నె?
కాదు నాయన, లోపల చిలకెత్తున్నాడు పో, మంగళగిరి నుండి ఇస్తుంది పో.
ఆమెకు బుద్ధి లేదు ఒక్కకి ఇచ్చేదానికి.
ఏం గిన్నె? ఏయ్ అది ఓ టైపు బోల్ ఉన్నాయి, ఎత్తుకోపో. ఏంది?
పోతానులే నిన్న.
పో పోరా.
మండగాడ కొట్టింది.
ఏం మాట్లాడతాను నేను మగం పోయినా అన్ని అబద్ధంగా మాటలు దెబ్బలు తిని చచ్చేకి.
అవుతుంది నా వీడియో ఇది.
ఉంది అవుతుంది. లే, స్టార్ట్ చేయదు ఆడ. స్టార్ట్ చేయి. కింద కింద అదే.
భార్యమణి
ప్రాణేశ్వర, ఒరే రెడ్డి చూస్తుంటే నాకు తనివే తీరలేదు నాయన, తనివి తీరలా.
ఎవడు అవుతుంది.
ఆమెకు
ఏమి సంతే తీరుతుంది.
తడిసిందా బట్ట తడిపేసి నానబెట్టి పిసికే
ఎట్లా పిసికేసేది?
బట్ట పిండేసాను ఆరేసాను.
ప్రాణేశ్వర, మేము చూస్తుండగా నా మనసు తనివి తీరలేదండి ప్రాణేశ్వర.
భార్యమణి
ఆ మనసు నీది మమత నాది నా వనవేమి నీదననే. మనసు నీది
మమత నాదే నాదనవే నీవడను.
చిగురు మామిడి పండుల మీద పలికిన శిలగా నా కోసమే.
ప్రాణేశ్వర దండమోహలే ప్రాణనాథ నీకు సహల దండమయ్యా.
భార్యమని ఆహా దండమోలే ప్రాణనాథ నీకు చాలా దండమయ్యా.
దండమోలే ప్రాణనా
మరియా దండమోలే ప్రాణనాథ నీకు చాలా దండమయ్యా.
నన్ను పిలిచిన పానులేమో సకాగాను నాకు తెలుపు.
అవును, నన్ను వెలిసిన పనులేమో చక్కగానే నాకు తెలుపు.
నాదా ప్రాణేశ్వర, మరి బంగారు పదలకు 10 10,000 వందనం.
భార్యమని
ఈ చోటుకు పిల్ల పరికారార్థం ఏమండి?
మామా, ఈ మూడు వెనక కేసు కట్టేసి నాకు ఉండిపోతాను.
ఏమి ప్రాణేశ్వర, మరి ఇక్కడ పిచ్చని పడతారు పచ్చు కదా.
భార్యమని మరి తప్పకుండా తెలిపేదను కదా. ఇక్కడికి పిలిపించిన కార్యార్థం అడుగుతున్నావు భార్యమని, మరి అలాగే తెలిపేదను. బామ వినవే బంగారి కోమాలి బామ కొండమ్మ నా భార్య కొండమ్మ.
అవునండి.
భార్య కొండమ్మ నా భార్య కొండమ్మ. రాజ్యమున్నది రాజ్యమున్నది బాబు కొండాలోనా ఆ భార్య
మన పాల్గొండ.
ఆరు మంది కోడళ్ళు సంపాది మనకు కలిగినది
మన పావుగొండలోనా.
మన పావుగొండలోనా. మన పావుగొండలోనా. భార్యామణి, ఆయన మన పావుగొండ పట్టణమందున అష్టైశ్వరములు, భోగభాగ్యములు, కనకనక వస్తు వాహనములు, మరి లక్కపూర్ రాజ్యము దండిగా ఉన్నది.
ఏమిటండి? అవును అవును ప్రణేశ్వర, అవును.
6 మంది కుమారులు, 6 మంది కోడళ్ళు కూడా కలిగారు. మనకేమి పదవి ఉన్నది పావుగొండ లోటున మరి?
మరి మన పాగొండ పట్టణంలో మనకేమి కొదవంటారు ప్రణేశ్వర? అలాగని తెలిపి ఆలకించండి.
ఏందిరా పక్క ఆట పాట?
ప్రణేశ్వర,
భార్యామణి,
ఎన్ని వండినా ఏమి వండినా ఫలమే లేదయ్యా. ప్రణేశ్వర, మన పాలుగొండలోనా గోవిందా నారాయణ అయ్యా కులమొద పారని 6 మంది కొడుకులు ఉన్నారు. మనకు కొడుకులు కలరయ్యా. గోవిందా
అవులే.
మన పాలుగొండలోనా శ్రీనివాస ఆడబిడ్డాని ఈడబిడ్డాని కలనండినయ్యా. మన పాలుగొండలోనా గోవిందా గోవిందా నారాయణ.
భార్యమని అలాగని
మరి మన పావుగొండలు కులం ముద్రించారు. 6 మంది కొడుకులు, 6 మంది కోటేండ్లు.
అవును,
అమ్మ అంటూ పిలవాలి. పుట్టింటి పేరు చెప్పి కాళ్ళు గడికనంచానికి నా గర్భం అది ఆరు సంతానం లేదుగా ప్రణేశ్వర.
ఆడబాల సంతానం లేదని అలాగనే దుఃఖిస్తున్నావా?
అవును ప్రణేశ్వర.
మరి పావుగొండ చుట్టుపక్కల మన దాన ధర్మాలు చేసినా, గుడిగోపురాలు దర్శించినా, మరి ఏ దేవుడైనా మన పైన కనికరం చూపి ఒక ఆడబాల సంతానం ఇచ్చినేమో భార్య.
అలాగనే ప్రణేశ్వర.
అలాగనే వెళ్ళి వచ్చేదవా?
మరి మన పావుగొండల గుడి గొప్ప దర్శించి వచ్చేదను. మీరు పావుగొండకి వెళ్ళి రాజు పరిపాలన చూసుకోకపోయిన ప్రణేశ్వర.
అలాగనే భార్య.
గోవింద నారాయణ శ్రీనివాస శ్రీమన్నారాయణ శ్రీ వెంకటేశ్వర మమ్మేల రామయ్య భక్త పరిపాలన. పైన పురుగునే ఏం కాయదు అనుకుంటావా? పురుగు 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 అది అరుస్తాను. ఆయన నాకు అది అరుస్తాను. నేను అప్పుడు అనుకుంటా పురుగు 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 ఏమన్నా తెచ్చింది. అది కాదు, పైన ఉంది అక్కడ ఏమన్నా. ఆహా నమో నారసింహ నమో నమో భక్తబాల నమో నమో కదరి దేవ నమో నమో కదరి దేవ. ఏడు కొండలపై వెలసిన వెంకన్న ఏడు కొండలపై స్వామి దిగబా తిరుపతిలో మాయన్న గోవింద కపడరావణ నమో నారసింహ నమో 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 కదరి దేవ. కదిరి కోకిలలో వెలసిన నరసింహ కదిరి కోకిలలో వెలసిన నరసింహ అయా మాలల కాడల్నా గణ మధులేదయ్యా నన్ను కపడరావణ నమో నారసింహ నమో నమో భక్తబాల నమో నమో కదరి దేవ నమో నమో జయ తేజ.
విధాతాలు నిన్ను శాంతి కోరని ఉగ్ర రూపము ఉపసవినుతరా విధాతాలు నిన్ను భవసాగరమునను బ్రోచిని ఒక గిరిలోన కొలు వైన స్వామి నమో నారసింహ నమో నమో భక్త బాబా నమో నమో సగరి దేవా. గోవింద గోవింద నారాయణ శ్రీనివాస. ఆహా.